బిగ్ BreakingNews చూస్తున్న మల్కాజిగిరి పోలీస్ స్టేషన్ పరిధిలోని మౌలాలిలో సోమవారం ఉదయం ఓ యువతి రోడ్డుపై కూర్చొని ధర్నా నిర్వహించింది. తన భర్త కుటుంబం అదనపు కట్నం కోసం తనను వేధిస్తున్నారని ఆరోపించింది. ఇక వివరాలకు వెళ్తే మౌలాలి డివిజన్ మాజీ కార్పొరేటర్ భారతి రాజ్ గౌడ్ చిన్న కొడుకు హరికృష్ణ గౌడ్ ను గత సంవత్సరం నవంబర్లో ఆ యువతికి వివాహం జరిగింది. ఆ సమయంలో 2 కోట్ల రూపాయల కట్నం ఇచ్చినట్టు ఆమె కుటుంబ సభ్యులు తెలిపారు. అయితే పెళ్లి జరిగిన నెల రోజులు గడవక ముందే భర్త కుటుంబం అదనపు కట్నం కోసం ఒత్తిడి చేయడం ప్రారంభించిందని బాధితురాలు ఆరోపించింది. రాజకీయ పలుకుబడి ఉపయోగించి తమపై ఒత్తిడి తెస్తూ ఉన్నారని, తన తరపున మాట్లాడటానికి వచ్చిన కుటుంబ సభ్యులపై కూడా దాడి చేస్తారని ఆమె ఆవేదన వ్యక్తం చేసింది. ఇక తనపై తప్పుడు ఆరోపణలు చేస్తూ తాను మరియు తన కుటుంబం తీవ్ర మానసిక వేదనకు గురవుతున్నామని చెప్పింది. తన భర్తను కలవకుండా అడ్డుకుంటున్న అత్త మామలపై వెంటనే చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరింది. అంతేకాకుండా తాను ఎదుర్కొంటున్న అన్యాయానికి న్యాయం చేయాలని డిమాండ్ చేసింది.
భారతీరాజు గారి కుటుంబాన్ని, We want justice. We want justice. We want justice. We want justice. మాజీ కార్పొరేటర్ భారతీరాజు గారి కుటుంబాన్ని, మౌలాలి భారతీరాజు గారి కుటుంబాన్ని, మౌలాలి భారతీరాజు గారి కుటుంబాన్ని, మాజీ కార్పొరేటర్ మౌలాలి భారతీరాజు గారి కుటుంబాన్ని, మౌలాలి భారతీరాజు గారి కుటుంబాన్ని కావాలి, కావాలి, న్యాయం కావాలి, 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 న్యాయం కావాలి. వరకట్ల వేధింపులకు గురి చేస్తున్న భారతీరాజు కుటుంబాన్ని శిక్షించాలి, శిక్షించాలి. కావాలి, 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 కావాలి. We want.